కావలి పట్టణంలోని పలు మున్సిపల్ పాఠశాల విద్యా కమిటీ ఎన్నికలు ఏకగ్రీవమయ్యాయి. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు ఆధ్వర్యంలో ఈ ఎన్నికలు ఏకగ్రీవంగా జరగడం జరిగింది. కావలి పట్టణంలోని ఇరవై ఆరు మున్సిపల్ హై స్కూల్లో విద్యా కమిటీ ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించడం జరిగింది. చైర్మన్గా ఎం వాసును, వైస్ చైర్మన్గా ప్రియను ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమంలో హెచ్ఎం మధుతో పాటు టీడీపీ నేతలు తిరువీధి ప్రసాద్తో పాటు పలువురు పాల్గొన్నారు. మరోపక్క స్థానిక వైకుంఠపురంలోని మున్సిపల్ పాఠశాలకు ఎన్నికలు ఏకగ్రీవంగా నిర్వహించడం జరిగింది. పాఠశాల అధ్యక్షురాలుగా మేఘమాలతో పాటు ఉపాధ్యక్షురాలుగా స్వాతిని ఎన్నుకున్నారు. అలాగే కోఆప్షన్ సభ్యులుగా సత్యనారాయణ, రామును ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో విద్యార్థుల తల్లిదండ్రులతో పాటు స్థానిక తెలుగుదేశం నేతలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు నూతనంగా మన యొక్క మున్సిపల్ పాఠశాలలో ఈ ఒక చైర్మన్ని, వైస్ చైర్మన్ని ఎన్నుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన ప్రియతమ శాసనసభ్యులు దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు మనందరికీ తెలియపరచడం జరిగింది. ఆ ప్రక్రియలో మన ప్రధానోపాధ్యాయులు గారి మధు గారి యొక్క ఆధ్వర్యంలో మరి వార్డు ఇన్ఛార్జి గారు, వార్డు లీడర్లు అందరూ కూడా ఇక్కడ విచ్చేసి అందరం తల్లిదండ్రుల యొక్క సమక్షంలో కొత్త కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఆ కమిటీలో మన వార్డు ఈ స్కూల్ చైర్మన్గా సాయి గారిని, వాసు గారిని, అదేవిధంగా వైస్ చైర్మన్గా ప్రియా గారిని ఎన్నుకోవడం జరిగింది. మీరందరూ కూడా వాళ్ళకి సహకరించి, వాళ్ళు కూడా మీతో సహకరించి మంచి కార్యక్రమాలు చేసేదానికి దో దోహదపడతారు. ముఖ్యంగా మనకు ఒక మంచి శాసనసభ్యులు ఈరోజు వచ్చారు. ఎందుకంటే స్కూలు బాగుపడాలన్నా, ఆ స్కూల్లో ఉన్నటువంటి పిల్లలు మంచి చదువులు చదవాలన్నా, ఆ స్కూల్కి ఏదైనా మెటీరియల్ కానీ లేకపోతే ఇంకేదైనా మంచి మంచి వస్తువులు కావాలంటే తప్పనిసరిగా మనం ఇదిగో అంటే ఆయన సొంత డబ్బులైనా మనకి ఇచ్చేటటువంటి మంచి నాయకులు మనకు దొరికారు. అందులో అంతేకాకుండా ఈ వార్డులో ముఖ్యంగా మేమందరం కూడా ఏంటంటే బజార్లో అనేక సేవా కార్యక్రమాలు ఎవరో ఒకరు ఏదో ఒక రూపంలో చేస్తూ ఉంటాం. దిలీప్ ఉన్నాడు, మరి ఎక్కడెక్కడో ఉన్నటువంటి మారుమూల చిన్న చిన్న ఇళ్ళు ఉంటే ఏమన్నా వాళ్ళకి ఇబ్బంది అయినా బాగలేకపోయినా లేకపోతే భోజనాలైనా చాలా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఇప్పుడు మేము అనేక కార్యక్రమాలు చేస్తూ ఉంటాం, కోటల్లో కానీ లేకపోతే పెంచడానికి కానీ అందరూ కూడా యాక్టివ్గా, ఎందుకంటే కష్టపడి ఈ కింద నుంచి మేము అందరం కూడా గుమస్తాల కానించి ఎదిగి ఈ రోజు ఇది వచ్చాము కాబట్టి ఆ కష్టాలు మాకు తెలుసు కాబట్టి ఒకరికి సేవ చేయాలనేటటువంటి భాగ్యం మాకు ఈ రోజు భగవంతుడు ఈ రూపాన్ని ఇచ్చినందుకు మేము కూడా ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నాం. తప్పనిసరిగా చైర్మన్కి, వైస్ చైర్మన్కి మేము చెప్పేది ఏంటంటే, మీరు మామూలు ఏదైనా ఖాళీగా ఉన్నప్పుడు రోజుకు ఒకసారి, రెండు రోజులకు ఒకసారి వచ్చి ఆ టీం వర్క్ ఎలా జరుగుతుంది ఏంటంటే దాని మీద మీరు ఒకసారి ఆ మెనూ ఏదైతే ఫుడ్ ఉంది దాని మీద ఒకసారి పరిశీలించడం కానీ, ఇంకేదైనా ఉంటే వాళ్ళకి మీరు చెప్పడం కానీ చేయండి. వాళ్ళతో మంచి కోఆపరేషన్ తోటి మంచిగా నిదానంగా ఏదైనా ఉంటే వాళ్ళని అడగండి, చెప్పండి. మీరు కూడా అదేవిధంగా వాళ్ళకి సహకరించండి. అదేవిధంగా ఏంటంటే స్ట్రెంత్ ఎక్కువ పెరగాలి. స్ట్రెంత్ పెరగాలంటే ఏంటంటే ఊరికే మామూలుగా ఏదో రాకపోకలు జరుగుతూ ఉంటే ఏదో పిల్లలు పోతున్నారు వస్తున్నారు అనే విధంగా ఉంటే స్ట్రెంత్ పెరగదు. మనం ఏదైనా కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఏదైనా కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఆ ప్రతి ప్రోగ్రామ్ కూడా తల్లిదండ్రుల్ని ఆహ్వానించి వాళ్ళకి ఆ తల్లిదండ్రులు కూడా ఈ బిడ్డల తల్లిదండ్రులు వీళ్ళని చెప్పి వాళ్ళు కూడా ఒక గౌరవించి ఆ పిల్లలకి ఏదైనా మనం బహుమతి రూపంలో ఆ కల్చరల్ ప్రోగ్రాంలో first prize, second prize, third prize, consolation ప్రైజులు పాల్గొన్న వాళ్ళకి అందరికీ మనం ఇవ్వగలిగితే పిల్లలకి ఆ తల్లి ఆ తల్లిదండ్రుల సమ ఆ పిల్లల సమక్షంలో తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు.